నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా సరే ఎవరికైనా సరే నిజాయితీగా ఉండేవారికి ఒక రూపాయి ఇవ్వాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. కానీ కువైట్లో ఇటీవల కాలంలో చాలామంది కువైటీ మహిళలు కావచ్చు, ప్రవాస మహిళలు కావచ్చు, కొంతమంది ప్రేమ పేరుతో మోసం చేస్తూ ఉంటే వాళ్లకు వేల దినారులైతే ఇస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఉన్న ఒక ప్రవాస మహిళ ప్రేమలో పడి వేల దినారులు కోల్పోయింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని యాభై ఏళ్ల ప్రవాస మహిళ ఒక ముప్పై ఏళ్ల వయసులో ఉన్న ఒక వ్యక్తితో ప్రేమలో పడింది. అలాగే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో వీరిద్దరూ ఫస్ట్ కలుసుకోవడం జరిగింది. కలుసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. ప్రేమలో పడిన తర్వాత ఆ యొక్క ప్రియుడు ముప్పై ఏళ్ల యువకుడు ఎవరైతే ఉన్నాడో అతనైతే తనకు ఆర్థికంగా అప్పులు ఉన్నాయని చెప్పేసి డబ్బులు కావాలని కోరడం జరిగింది. ప్రవాస మహిళ అంటే ఇండియా కానీ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్కు చెందిన వాళ్ళు కాదు. ప్రవాస మహిళ అంటే అరబ్ దేశాలకు చెందిన వాళ్ళు అనమాట. ఎందుకంటే ఆమె యొక్క వివరాలు పోలీసులు పూర్తిగా వెల్లడించలేదు. ఆ యొక్క ప్రవాస మహిళ ప్రేమలో పడిన తర్వాత తన యొక్క ప్రియుడు అప్పుల్లో ఉన్నాడు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆ తర్వాత మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాడని చెప్పి ఆమెను నమ్మించాడు. అలాగే ఆమె వాయిదాల పద్ధతిలో విడతల వారీగా మనం చూసుకుంటే డెబ్బై ఎనిమిది వేల దినార్లు అతనికైతే ఇవ్వడం జరిగింది. ఇంకా డెబ్బై ఎనిమిది వేల దినార్లు తీసుకున్న తర్వాత అతనైతే ఫోన్ చేయలేదు. అలాగే ఆమె ఫోన్ చేస్తూ ఉన్నా కానీ స్పందించలేదు. దీంతో మోసపోయానని తెలుసుకున్న ఆ యొక్క ప్రవాస మహిళ స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా యాభై ఏళ్ల వయసు నాకు ముప్పై ఏళ్ల యువకుడితో ప్రేమలో పడ్డానని చెప్పేసి ఆ యొక్క యువకుడు నన్ను మోసం చేశాడని చెప్పి ఆమె వెల్లడించింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే ఆ యొక్క ముప్పై ఏళ్ల యువకుడు ప్రవాసుడా లేకపోతే కువైట్ యువకుడా అనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు కాబట్టి త్వరలో ఆ యొక్క ముప్పై ఏళ్ల ప్రియుణ్ణి పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.